Hello everyone, welcome to Bindu's world. అందరు ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాము. అలాగే మీరు కూడా ఎప్పుడూ బాగుండాలనే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ముందుగా మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం ఇప్పుడే కొత్తగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. సో చాలా రోజుల తర్వాత మా ఇంట్లో అయితే ఈరోజు ఫిష్ కర్రీ అయితే చేస్తున్నాను అనమాట, chepala pulusu. చాలా రోజులైంది. ఇంకా మేము ఏంటంటే ఎక్కువ తినం కదా, మధ్యలో శ్రావణ మాసంలో కూడా తినలేదు నాన్ వెజ్. సో అయినా సరే ఫిష్ చాలా వరకు తక్కువ మా ఇంట్లో తినడము. సో ఇంకా చాలా రోజులకి తీసుకొచ్చారనమాట. బతికే ఉన్న చేప అయితే తీసుకొచ్చారు. తీసుకొచ్చాక నేనైతే శుభ్రంగా క్లీన్ చేసి కడిగి అందులో కొంచెం ఉప్పు, కారం, పసుపు అయితే వేసి కలిపి పక్కనైతే పెట్టేస్తున్నాను. సో పక్కనే ఇక్కడ వచ్చేసి కొంచెం చింతపండు కూడా నానబెట్టి పెట్టుకున్నాను అనమాట. ఒక చిన్న ఉల్లిపాయ, 2 పచ్చిమిర్చి, కొద్దిగా కరివేపాకు కట్ చేసుకొని పెట్టుకున్నాను. సో ఇక్కడైతే గిన్నె వేడి చేసుకొని అందులో అయితే చేపలు కూర చేసే బౌలు వేడి చేసుకొని అందులో అయితే ఆయిల్ వేసుకుంటున్నాను. చాలా సింపుల్గా అయితే చేశాను అనమాట. ఎటువంటి హడావిడి ఏమీ లేకుండా సింపుల్గా ఎప్పుడు చేయని వాళ్ళు కూడా చేసుకోవచ్చు అనమాట. ఈ టైప్లో అయితే ఈజీగా ఉంటుంది. సో ఆయిల్ అయితే హీట్ అయినాక కొద్దిగా మెంతులు అయితే వేసుకొని నేను కట్ చేసుకున్నా కదా, ఒక ఉల్లిపాయ, 2 పచ్చిమిర్చి, కరివేపాకు ఇవి కూడా వేసేసి వేయించేస్తున్నాను అనమాట. ఇవి కొద్దిగా వేగినాక నెక్స్ట్ ఇందులో నేను కారం అంటే ముక్కలకి కూడా వేసాను, అలాగే ఇక్కడ కూడా పులుసుకి కూడా ఉండాలి కదా సరిపడా. సో అక్కడ ఒక్కొక్క స్పూన్ వేసాను అనమాట. ఒక స్పూన్ కారము ముక్కల్లో వేసాను. ఇక్కడ వచ్చేసి పులుసు కోసం 1.5 వేసాను అనమాట. 1.5 కారము, పసుపు, అలాగే 1.5 స్పూన్ అంటే మా ఇంట్లో నేను వేసుకునే చిన్న స్పూన్ ఉంటుంది కదా మనకు కిచెన్లో ఉండేవి చిన్న చిన్నవి, ఆ స్పూన్స్ అనమాట. ఉప్పు కూడా వేసుకున్నాక ఇక్కడ నేను అల్లం వెల్లుల్లి పేస్ట్, అందులోనే కొన్ని ధనియాలు, లవంగాలు, యాలకులు, దాల్చిన చెక్క ఇవి మనం మసాలా పట్టుకుంటాం కదా, నేను అల్లం వెల్లుల్లిపాయతో పాటే మిక్సీ పట్టి ఉంచుకున్నాను అనమాట. అది కొంచెం వేసాను.
ఇవన్నీ వేసుకున్నాక మంచిగా ఒకసారి కలిపేసి కొద్దిసేపు అయితే ఇది బాగా పచ్చితనం పోయేదాకా ఉడికించాలన్నమాట. ఉడికిన తర్వాత ఇప్పుడు నేను ఇందులో నానబెట్టి పెట్టుకున్నాను కదా చింతపండు రసం, అదైతే వేసుకుంటున్నాను. ఇదే అనమాట సింపుల్ ప్రాసెస్ ఇది. ఎటువంటి హడావిడి, ఏ మిక్సీలు పట్టడాలు, పేస్ట్లు, అదే ఉల్లిపాయ పేస్ట్ అని టొమాటో పేస్ట్ అని చేస్తాం కదా చేపల కూరకి. సో అలా ఏమీ చేయట్లేదనమాట. నేనైతే ఈరోజు చాలా కొత్త కొత్త వెరైటీల్లో కూడా అంతకుముందు చాలాసార్లు చేసుకున్నామన్నమాట. సో ఎటువంటి హడావిడి లేకుండా చేద్దామని అయితే ఈరోజు ఈ పద్ధతిలో అయితే ట్రై చేశానమాట. సూపర్గా అయితే వచ్చింది కర్రీ. ఇప్పుడు నేను పులుసు కూడా వేసుకున్నాను కదా, చింతపండు పులుపు చూసుకొని వాటర్ నాకు ముక్కలు చేప ముక్కలు మునిగేదాకా నేను కొంచెం వాటర్ అయితే వేసుకొని ఇలా బాగా మరగనిస్తున్నాను అనమాట. బాగా మరిగినాక ఇప్పుడు నేనైతే కారం, పసుపు, ఉప్పు కూడా కలిపి పెట్టుకున్నాను కదా, ఆ ముక్కలు కూడా ఇందులో పులుసులో వేసుకుంటున్నాను. ఏంటంటే మనం చేప ముక్కలు కొంచెం కారము, పసుపు, ఉప్పు ఇవి కలుపుకొని ఇలా చేపల కూరలో వేసుకుంటే మనకు పులుసు ఉడికాక కూడా ఈ ముక్కలు అయితే మంచిగా కలర్గా అయితే కనిపిస్తాయి అన్నమాట. అలా కాకుండా డైరెక్ట్గా పులుసులోనే కారము ఇవన్నీ వేసుకుని మసాలాలు వేసుకున్న తర్వాత ఉట్టి కడిగి క్లీన్ చేసి పెట్టుకున్న ఫిష్ ముక్కలు అయితే వేసుకుంటే వైట్గా వచ్చేస్తాయి అన్నమాట. మనకేంటంటే ఎటువంటి అబ్జర్వ్ చేసుకోదన్నమాట. ఈ కూరలో ఉన్న మసాలాలు కానీ ఫ్లేవర్స్ కానీ ఆ ముక్కకి పట్టదు. సో అలా ముందే మనం వేసుకుంటే కొంచెం టేస్టీగా చూడ్డానికి కూడా బాగుంటుందన్నమాట. సో ఇక్కడ బాగా కుక్ అవుతుంది కదా, ఇప్పుడు నేనైతే కరివేపాకు కొంచెం కొత్తిమీర కూడా వేసుకుంటున్నాను. మనకు చేపల కూర ఉడకడానికి ఒక 10-15 నిమిషాలు అయితే సరిపోతుంది ముక్కలు ఉడకడానికి అయితే. సో ఇంకా కూర అయితే అయిపోయింది. పక్కనే ఇక్కడ రెడీ అయితే చేసేసుకున్నాం అనమాట తిందామని. రైస్ బాస్మతి రైస్తో వైట్ రైస్ లాగా చేసేసాను. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి ఒక 3 చేపల ముక్కలు అయితే ఫ్రై చేసుకున్నాము. అలాగే నేను స్టార్టింగ్లో చూపించాను, ఇక్కడ మా ప్రవస్తికి అయితే వేసేసి ఆల్రెడీ. ఏంటంటే ఆమె ఫిష్ తినదు, సో చికెన్ కొంచెం ఫ్రై చేసామన్నమాట దానికోసం. అలాగే మా chepala pulusu కర్రీ మొత్తం అయితే రెడీ అయిపోయినాయి. ఇంకా ఇదనమాట మా స్పెషల్ ఈరోజు సండే. ఇక్కడ ప్లేట్లో అయితే చూసేయండి మీరు, చేప గుడ్లు ఉంటాయి కదా, అవి కూడా ఫ్రై చేశాను. ఈ చేపకి గుడ్డు వచ్చింది. So fish fry, fish curry, ఇంకా చికెను, 4 వెరైటీస్ అనమాట విత్ రైస్తో. సో మీకు కూడా నచ్చితే తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.